N R C C A A విషయంలో వైసీపీ నాయకులు ముసుగు తీసి బహిరంగంగా చర్చకు రావాలని Kadapa T D P spokesperson doctor Jilani Basha సవాల్ విసిరారు.
రాజకీయాలలో వ్యక్తిగత దూషణలకు మానసిక క్షోభకు గురి చేయాలనే ఉద్దేశంతో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పూనుకున్నట్టు కనబడతా ఉంది. రాజకీయాలలో విమర్శలకు సద్విమర్శలు మనం చూస్తూ ఉంటాము, కానీ ఇవాళ ప్రజలలో ఒక అపోహాలు సృష్టిస్తూ ఒక సామాజిక వర్గానికి భయభ్రాంతత చేస్తూ సిఏఏ లాంటి ఎన్ఆర్సీ లాంటి అంశాలను ఉదంతాలుగా సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి ఒక కుటిల రాజకీయాలకు, నీచపు రాజకీయాలకు, ఓటు బ్యాంక్ రాజకీయాలకు, దిగజారు రాజకీయాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగజారిన విషయం తెలిసిందే. గౌరవ మంత్రివర్యులు అంజద్ బాషా గారు ఇలాంటి నీచపు రాజకీయాలు చేసి మతపర మతపరమైన కులపరమైన అంశాలను తెర మీదకి తెచ్చి అదే రెఫరెండం చేసుకొని సిఏఏ ముసుగులో ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి పగటి కలలు కంటున్నారు. ఇది ఎప్పటికీ సాధ్యం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి ముస్లిం సోదరులందరూ కూడా ఎటువంటి భయభ్రాంతతకు, ఎటువంటి అపోహాలకు మీరు లోన్ అవ్వకుండా ఉండాలని చెప్పి మనవి తెలియపరుస్తున్నాను. ఒక జంబో రాజా ఏ విధంగా తన రాజ్యంలోని ప్రజలను తెర ముందర ఒక మాట, తెర వెనుక ఒక మాట, దొంగలను దొంగలించని చెప్తాడు, భటులను వెళ్ళి పట్టుకోండి అని చెప్తాడు. ఆ జంబురాజా ఏ విధంగా తన రాజ్య ప్రజలతో ఆటలాడతాడో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముస్లిం సామాజిక వర్గమైన ప్రజలతో చెలగాటమాడుతున్నారు. తన ఎంపీలను లోక్సభలో, రాజ్యసభలో బిల్లుకు మద్దతు ఇవ్వండి, ఎన్ఆర్సీకు మద్దతు ఇవ్వండి అని చెప్పి చెప్పిన వ్యక్తి ఇవాళ రాష్ట్ర ప్రజల దగ్గర వచ్చి దానికి వ్యతిరేకమని చెప్పి ఏదో ముస్లింల పట్ల కపట ప్రేమ చూపిస్తూ ముసలి కన్నీరు కార్చడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. దేశంలోనే మొదటిసారిగా ఎన్పిఆర్కు జీవో విడుదల చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. లోక్సభలో, రాజ్యసభలో సిఏఏకు మద్దతు పలికి ఆ బిల్లును చట్టరూపం దాల్చే విధంగా సహకరించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాజ్యసభలో పట్టపగలు విజయసాయిరెడ్డి గారు సిఏఏకు మనం మద్దతు ఇస్తున్నామని చెప్పి చిలుక పలకలు పలికిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎవరైతే ముస్లిం యువకులు ఈ చట్టానికి వ్యతిరేకంగా మహిళా సోదరులందరూ కూడా షాహీన్ బాగ్లో ఉద్యమాలు చేస్తే వారిపైన కేసులు బనాయించిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిఏఏ విషయంలో ముసుగు తీసి మాట్లాడాలి, బహిరంగ చర్చకు రావాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరపున ఇవాళ సవాల్ విసురుతున్నాము.
ముస్లింల పట్ల ఒక దొంగ ప్రేమను, ఒక కపట ప్రేమను మీరు చూపించడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కడప వాసి ఉప ముఖ్యమంత్రి అయితే, కడప జిల్లా వాసి ముఖ్యమంత్రి అయితే కడప నగరం బంగారు బాతువలే తయారవుతుంది. ఇంకా ముస్లిం సామాజిక వర్గానికి అభివృద్ధి ప్రగతిలో దూసుకెళ్తామని చెప్పి ఎంతో ఆశతో ముస్లిం సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తే, తీరా మీరు సామాజిక వర్గానికి వెన్నుపోటు పొడిచిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీకు ముస్లింల పైన మాట్లాడే అర్హత అసలు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఒకసారి గతాన్ని మనం పరిశీలిస్తే రహీబ్ షా వలి దర్గాకు సంబంధించిన జాగా ఆక్రమణకు గురవుతూ ఉంటే, సాక్షాత్తు సజ్జల గారి బంధువు వచ్చి గోడ కడతా ఉంటే దర్గా కమిటీ వాళ్ళు వెళ్ళి ఉప ముఖ్యమంత్రి దగ్గర మొరపెట్టుకున్నా, ప్రజలందరూ వెళ్ళ వేడుకున్నా, తీరా యువకులపైన కేసులు బనాయించిన ఈ ఎమ్మెల్యే మనకు కావాలా అని చెప్పి ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలకైతేనేమి ముస్లిం సోదరులకు ఇవాళ అడుగుతున్నాను. యాకూబ్ సాహెబ్ మస్జిద్ గోడ కూల్చడానికి ఏడు కోట్ల రూపాయలు వక్ఫ్ బోర్డుకు జమ అయిన విషయం తెలిసినప్పటికీ ఆ శ్మశాన వాటిక రోడ్ ఎంక్రోచ్మెంట్లో తీసుకున్నప్పుడు యువకులు వెళ్ళి ప్రశ్నిస్తే వారి మీద కేసులు బనాయించిన ఈ మహానుభావుడు మనకు కావాలా అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. హజ్ హౌస్ తీసుకుంటే ఇరవై నాలుగు కోట్ల రూపాయలు శిథిల వ్యవస్థకు తేరి అక్కడ హజ్ హౌస్ కార్యక్రమాలు ఫంక్షన్స్ కాకుండా అసాంఘిక సంఘటనలు జరుగుతున్నాయి, ఒకసారి చూడండి మహాప్రభు అని చెప్పి వేడుకుంటే దాన్ని గాలికి వదిలేసిన ఇలాంటి నాయకులకు మనకు కావాలా అని చెప్పి ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా తెలియపరుస్తున్నాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ ముస్లింలకు అండదండగా ఉంటుంది, ఉండు వస్తూ ఉంది కూడా. ఒకసారి మనం చరిత్రను చూస్తూ ఉంటే రాజ్యసభల ప్రాతినిధ్యం అయితేనేమి, లోక్సభ టికెట్లు అయితేనేమి, కౌన్సిల్ చైర్మన్ల విషయంలో అయితేనేమి, ఎమ్మెల్యే ఎంపీ టికెట్ల విషయంలో అయితేనేమి, ఉర్దూ యూనివర్సిటీ విషయంలో అయితేనేమి, ఉర్దూకి అధికార భాషగా మార్చడంలో అయితేనేమి, శత విధాలుగా ముస్లిం సోదరులకు అండదండగా ఉండే పార్టీ ఏకైక పార్టీ అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి సగర్వంగా తెలియపరుస్తున్నాను. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సూటిగా ప్రశ్నిస్తున్నాము, రాజ్యసభకు కానీ లోక్సభకు కానీ ఒక్కడంటే ఒక ముస్లిం వ్యక్తి మీకు యావత్తు రాష్ట్రంలో మీకు దొరకలేదా? ఇవాళ ముస్లింలకు అన్యాయం చేసిన పార్టీ ఇవాళ మీరు వచ్చి మాట్లాడడం సిగ్గుగా లేదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి ముస్లిం సోదరులు, మత పెద్దలందరూ కూడా ఆలోచించండి. మాధవి గారు, వాసు గారు ఒక నిష్పక్షపాతమైన, ఎటువంటి లబ్ధి లేకుండా నిస్వార్థంగా రాజకీయాల్లోకి వచ్చారు. ఖచ్చితంగా వాళ్ళు ముస్లిం సమాజానికి వెన్నుదండుగా ఉంటారు, వాళ్ళ ఆశీస్సులు మెండుగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా సహకరించి వచ్చే ఎన్నికల్లో ఎవరైతే ముస్లింలకు దగా చేశారో, ఎవరైతే ముస్లిం యువకులపైన కేసులు కట్టారో, ఎవరైతే ముస్లిం సామాజిక వర్గానికి వెన్నుపోటు పొడిచారో, ఇచ్చిన మాట నెరవేర్చలేదో వాళ్లకు ఖచ్చితంగా రాబోయే ఎన్నికలు మీరు బుద్ధి చెప్తారని.